కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో జరిగిన ప్రకృతి ప్రకోపానికి ఆ ప్రాంతం అంతా అల్లకల్లోలం అయిపోయిన విషయం తెలిసిందే. అర్ధరాత్రి పూట కొండ చర్యలు విడిగిపడడంతో వందల మంది మృత్యువాత పడ్డారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఊళ్లకు ఊళ్ళే కనుమరుగిపోయాయి. సింపుల్గా చెబితే అంతులేని విషాదానికి చిరునామాలా మారింది ఆ ప్రాంతం. ఎక్కడ ఏం జరిగినా అంతా మనవాళ్లే అని స్పందించడంలో టాలీవుడ్ ఎప్పుడూ ముందే ఉంది. ఈ క్రమంలోనే ఇప్పటికీ ఎంతోమంది సెలబ్రిటీస్ కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు తమ విరాళాలను అందజేశారు. తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా స్పందించారట. వైనాడ్ బాధితుల కోసం ఆయన తన వంతుగా ఒక కోటి రూపాయల విరాళం ప్రకటించి మరోసారి తన మెగా మనస్సు చాటుకున్నారు. ఇప్పటివరకు టాలీవుడ్ నుంచి ఇంత పెద్ద మొత్తం ఎవరూ డొనేట్ చేయలేదు. కేరళతో తనకు ఉన్న అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకునే megastar chiranjeevi గారు ఇంత పెద్ద మొత్తంలో సాయం చేశారట. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు కేరళకి సాయం చేయడంతో శభాష్ అంటోందట ఆంధ్రప్రదేశ్ మొత్తం. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారితో పాటు ఇంకా చాలామంది కేరళ కోసం కదిలి వస్తున్నారు. ఈ ఆదివారం రోజే అల్లు అర్జున్ కూడా ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించారు. అల్లు అర్జున్ను కేరళీయన్స్ తమ సొంత స్టార్లుగా చూసుకుంటారు. అతన్ని అక్కడ ఏకంగా మల్లు అర్జున్ని పిలుచుకుంటారు. అందుకే ఐకాన్ స్టార్ కూడా తన వంతుగా స్పందించిన విషయం తెలిసిందే. ఏదేమైనా ఈ ఘోర విపత్తు నుంచి దేవభూమిగా చెప్పుకునే కేరళ అలాగే వైనాడ్ త్వరగా కోలుకోవాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు.